ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే బాహ్యాభ్యంతరములందు ఉండువాడు సర్వాత్మయు సదా జీవుల యొక్క స్వాత్మస్వరూపుడు అయిన ఈ ఆత్మ భగవానుడు ఉత్తమమైనటువంటి బుద్ధిమంతుల చేత అనేక విధాలుగా కూడా పూజింపబడుచూ ఉన్నాడు. అంతరంగమునందు ఈ ఆత్మదేవుని ధ్యానించుటయే ఆయన యొక్క పూజ. ఇది తప్ప అతనికి మరి ఒక పూజ ఉన్నదా? లేదు. కాబట్టి ముల్లోకాలకు కూడా ఆధారభూతుడైన ఆ పరమాత్మను ధ్యానం ద్వారా నిత్యము కూడా పూజించవలయును. అంతేకాదు, చిద్రూపమైనది, లక్షల కొలది సూర్యుల యొక్క ప్రకాశము గలదియు, సూర్యచంద్రాదులను బుద్ధి వృత్తులను అన్నింటినీ కూడా ప్రకాశింపజేసేటువంటిది, శోధింపబడిన అహంకారం యొక్క రూపము కలిగినది, జీవునకు తన యొక్క అంతఃకరణముననే స్థితి నొంది ఉన్నది అయినటువంటి ఏ చిత్ ప్రకాశమైతే ఉన్నదో, ఏ ఆత్మ అయితే ఉన్నదో దానినే కదా ఆశ్రయించాలి అని చెబుతూ అపారమైనటువంటి పరమాకాశము యొక్క విపుల వైశాల్యమే ఈ దేవుని యొక్క కంఠభాగము. అనంతము అంటే ఆది అంతము లేనటువంటిదే అనంతము. అటువంటి నిమ్న స్థితి యగు లోతైన స్థితి ఆకాశ కోశమే ఈ దేవుని యొక్క పాదపద్మము. విశాలమైనటువంటి అనంత దిక్మండలమే ఈ దేవుని యొక్క భుజమండలము. నాలుగు దిక్కులా కూడా కనబడేటువంటి లోకాలు ఈయన చేతనున్నటువంటి అస్త్ర సమూహాలే అని చెబుతూ హృత్కోశ కోణ విశ్రాంత బ్రహ్మాండౌఘ పరంపరం ప్రకాశ పరమాకాశ పారగా పార విగ్రహం. బ్రహ్మాండ సమూహ పరంపరలు ఈ దేవుని యొక్క హృదయ కోశమునందలి ఒక మూల అణిగి ఉన్నాయి, అపారము అయి ఉన్నాయి. ప్రకాశ స్వరూపము అయినటువంటి ఈ దేవుని యొక్క శరీరము పరమాకాశమునకు ఆవల వెలయుచూ ఉన్నది.
అని చెబుతూ, ఎలాగంటే బ్రహ్మాండమైనటువంటి సమూహ పరంపరలు ఈ దేవుని యొక్క హృదయ కోశమునందలి ఒక మూల అణిగి ఉన్నాయి. అపారమే అయినవి సర్వప్రకాశ రూపము అయిన ఈ దేవుని యొక్క శరీరము పరమాకాశమునకు ఆవల వెలయుచూ ఉన్నది అని చెబుతూ, ఈ శరీరం యొక్క నాలుగు వైపులా కూడా, ఇక్కడ శరీరము అంటే మనం ధరించినటువంటి శరీరం కాదు, బ్రహ్మాండము అనేటువంటి శరీరము నాలుగు వైపులా మీద క్రింద మధ్య బ్రహ్మేంద్ర రుద్ర హరిహరాదులు మొదలైనటువంటి దేవతలు వెలయుచూ శోభను కలిగిస్తూ ఉన్నారు అని చెబుతూ, ఇత్యాద్యాః శక్తయస్తస్య చింతనీయాః శరీరగాః ఏష దేవః సా పరమః పూజ్య ఏష సదా సతాం. అంటే నాలుగు రకాలైనటువంటి జీవరాశులు, నాలుగు రకాలైనటువంటి జీవరాశులు అన్నప్పుడు ఉద్భిజ, అండజ, మరి స్వేదజ, జరాయుజ. ఉద్భిజ అంటే భూమి నుండి మొలకెత్తేటువంటివి, అండజ అంటే గ్రుడ్డు నుండి పుట్టేటువంటివి. ఏది గ్రుడ్డు నుండి పుట్టేటువంటివి ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ కూడా పక్షుల దగ్గర నుండి మిగతా వాటి వరకు కూడా. అది స్వేదజ అంటే మరి చెమట నుండి ఉత్పన్నమయ్యేటువంటి చిన్ని చిన్ని కీటకాలు, పేలు, మరి అటువంటివి, మరి నల్లులు. అంతేకాదు ఇంకా కూడా జరాయుజ మావి వలన పుట్టేటువంటివి పశువులు, జంతువులు, మనుషులు. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి జీవులు, ఈ జీవరాశులు ఈయన యొక్క రోమ సమూహాలే, ఈయన యొక్క రోమాలే అని నీవు భావించు. అంతేకాదు వివిధ రకాల కార్యాలతో కూడుకునేటువంటి ఈ మూడు జగత్తులను, ఇక్కడ త్రిజగత్తులు అన్నప్పుడు మూడు గుణాలు అని అర్థము. ఏది? రజోగుణ, సత్వగుణ, తమో గుణాలు. రజోగుణ సంబంధితమైనటువంటి సృష్టి, మరి సత్వగుణ సంబంధమైనటువంటి పోషణ, తమోగుణ సంబంధమైనటువంటి మరి తిరోభావము లేదా లయకార్యము అనేటువంటివి. అంటే ఈ బ్రహ్మ విష్ణు ఈశ్వరులు అని చెప్తూ, మరొక రకంగా అయితే త్రిజగత్తులు స్వర్గలోకవాసులు, మానవలోకవాసులు, పాతాళవాసులు. ఈ మూడు జగత్తులకు కూడా యంత్రరజ్జువులు అంటే యంత్రముతో కూడినటువంటి తాళ్లతో కట్టబడినటువంటి కోరికలు మొదలైనటువంటి శక్తులు ఈయన యొక్క శరీరమే నందు వెలసేటువంటి నాడీ సమూహాలే అయి ఉన్నాయి. ఈ దేవుడే సాధుజనులకు పరమ పూజ్యుడై మరీ వెలయుచూ ఉన్నాడు అని చెబుతూ, చిన్మాత్రమనుభూత్వాత్మ సర్వగః సర్వసంశ్రయ ఘటే పటే వటే కూడ్యే శకటే వా నరే స్థితః.
అంటే ఈ చిన్మాత్రుడు అనుభూతి స్వరూపుడు అయ్యే సర్వము వ్యాపించినవాడు, సర్వానికి కూడా ఆశ్రయస్వరూపుడు అయిన ఆ దేవుడు కుండనందు, వస్త్రమునందు, బండినందు, గోడనందు, మనుషులయందు కూడా సర్వము తానే అయ్యి వెలయుచూ ఉన్నాడు. అంటే ఈ దేవుడే సాధుజనులకు పరమపూజ్యుడై ఉన్నాడు, చిన్మాత్రుడు అయి ఉన్నాడు, కేవలము అనుభూతి స్వరూపుడు, సర్వవ్యాపియు సర్వాశ్రయుడు అయిన ఈ దేవుడు మరి ఘటమునందు, పటమునందు, వటమునందు, శకటమునందు, గోడల యందు, మనుషుల యందు కూడా అలరారుచూ ఉన్నాడు అని చెబుతూ శివో హరో హరిర్బ్రహ్మ శక్రో వైశ్రవణో యమః అనంతైక పదాధార సత్తామాత్రైక విగ్రహ. ఎలాగంటే శివుడిగా, హరిగా, హరుడుగా, హరగా, హరుడుగా, బ్రహ్మగా, ఇంద్రుడుగా, కుబేరుడుగా కూడా ఈయనే అయ్యున్నాడు. ఇంకా వివిధ రూపాలను ధరించడం వలన ఈయన అనంతుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. అంటే సర్వము తానే అయ్యుండడం వల్ల, అంతము లేనటువంటి రూపాలను ధరించడం వల్ల అనంతుడే అయ్యున్నాడు. భేదరహితమైనటువంటి అద్వితీయ సత్తా ఈయన యొక్క శరీరము కాబట్టి ఇది కాక ఈయనకు వేరొక శరీరం ఉన్నదా అంటే లేనే లేదు. ఎలాగంటే శివుడు, హరి, హరుడు, బ్రహ్మ, ఇంద్రుడు, కుబేరుడు కూడా ఈ ఆత్మదేవుడే అయ్యున్నాడు కదా. అంటే వివిధ రూపాలను ధరించడం వలన ఇతడు అనంతుడే అనబడుతూ ఉన్నాడు. భేదరహితమైన ఏ వ్యత్యాసము లేనటువంటి ద్వితీయము రెండవది లేనిది అయినా తనకు తానే సరి అయినటువంటి ఒకటి అయినటువంటి ఆ అద్వితీయ సత్తయే కదా ఈయన యొక్క శరీరము. ఇది కాకుండా ఇతనికి వేరొక శరీరము అనేది ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ, అంతేకాదు వివర్జిత జగజ్జాల కాలోస్య ద్వారపాలక సశైల భువనాభోగామిదం బ్రహ్మాండ మండలం దేహకోణోప్యకస్యంశ్చిత్వా అంగావై అవతాం గతం విచింత్యయేన్ మహాదేవం సహస్రాశ్రవణే క్షణం. అంటే యథార్థంగా కూడా ఈ ఆత్మదేవుడు జగజ్జాలవర్జితుడు. అంటే జగజ్జాలాన్ని అంతా వదిలేసినటువంటి వాడు ఈ ఆత్మదేవుడే. యముడు అతని యొక్క ద్వారపాలకుడు. యముడు అంటే కాలనీతియే కదా. పర్వత లోకాదులతో కూడినటువంటి విశాలమైన బ్రహ్మాండ సమూహమంతా కూడా ఆత్మదేవుని యొక్క శరీరమునందు మాయాశబల రూపమునందు అంటే ఒకానొక మూల అవయవ రూపత్వము అంటే ఏకదేశత్వాన్నే పొంది ఉన్నది అని చెబుతూ, అంటే జగత్తులు అనేటువంటి వివర్తము అందజేసినటువంటి కాలుడే ఈతని యొక్క ద్వారపాలకుడు. పర్వత సమన్వితాలతో ఉన్నటువంటి విశాల లోకాలతో కూడుకొనిన బ్రహ్మాండమే ఈయన యొక్క శరీరమందలి ఒకానొక క్షుద్ర భాగం. సహస్రమ అంటే 1000 కన్నులు కలిగినవాడు, వేల చెవులు కలిగినవాడు, వేల తలకాయలు కలిగినవాడు, వేల చేతులు కలిగినవాడు, శాంతుడు అయిన ఈ మహాదేవుని మరి చింతించాలి. ఈయన యొక్క దర్శన శక్తి సర్వవ్యాపిని. ఈ విధంగా అంటే ఎక్కడైనా ఈయనను దర్శించవచ్చు. ఈ విధంగా ఈతని యొక్క ముక్కు అంటే చర్మము, నాలుక, చెవి, మనన శక్తులు కూడా సర్వత్రా కూడా వ్యాప్తమై అలరారుచూ ఉన్నవి. కానీ ఈయన ఆలోచించటానికి అతీతమైన వాడు, అంటే మననమునకు అతీతుడు. ఈ దేవుడు పరమ మంగళముతో శుభాలతో మంగళమయుడు అయి ఉన్నవాడు. సర్వకాలములకు సర్వానికి కూడా కర్త అయిన ఈయన సంకల్పిత విషయాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఏది సంకల్పించామో అది పొందింపజేస్తూ ఉంటాడు. సర్వము నిండినవాడు అయిన ఈ దేవుడు నిఖిల భూతాల మధ్య కూడా సర్వేక సమస్తమైన జీవరాశి మధ్య కూడా అలరారుచూ ప్రకాశిస్తూ ఉన్నాడు. అన్నింటినీ గ్రహించడానికి ఈయన ఒక్కడు మాత్రమే సాధనభూతుడు అని ఇలాగా చింతించి యథావిధిగా ఈయనను పూజించాలి అని చెబుతూ, అంతేకాదు బ్రహ్మవిత్ శ్రేష్ఠ ఈ దేవుని అర్చా విధానాన్ని గురించి తెలియజేస్తాను విను. స్వసంవిద్రూపుడు అయిన ఈ యొక్క ఆత్మదేవుడు గంధము, పుష్పము మొదలైనటువంటి ఉపాహారాల వలన ఆయన పూజింపబడజాలడు. మనం ఈ భౌతికమైన పుష్పాలు, గంధాలు, అగరవత్తులు వేసి వీటి వలన పూజిస్తే ఆ ఆత్మదేవుడు వాటి చేత పూజింపబడడు అని చెబుతూ, నచ కుంకుమ కర్పూర భోగై చిత్రైర్న చేతరైః నిత్యమక్లేశ లభ్యేన శీతలేన వినాశిన ఏకైవ ఏకేనైవామృతేనైషా బోధేన స్వేన పూజ్యతే ఏతదేవ పరం ధ్యానం పూజై శైవ పరాస్మృత. అంటే దీపము, ధూపము, పుష్పము, చందనము, కుంకుమ, కర్పూరము, అన్నము మొదలైనటువంటి దానాది యొక్క వైభవాల చేత ఈ దేవుడు ఎప్పటికీ కూడా అర్చింపబడజాలడు. అనాయాస లభ్యమైనటువంటి అంటే సులభముగా ఉండేటువంటి శాంతితో నిండినవాడు, ఎటువంటి వినాశత్వము లేనివాడు అయినా మరి ఆత్మబోధ సుధ వలనే, అంటే ఆత్మబోధ అనేటువంటి అమృతం వలననే ఈయన పూజింపబడగలుగుతాడు. ఇది ఏ పరమధ్యానము, ఇదే పరాపూజ అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే నిత్యము కూడా ఏ క్లేశము లేకుండా లభ్యమయ్యేటువంటిది, అంటే శీతలమైనది, ప్రసన్నీకరణమైనది, ప్రశాంతమైనది, నాశరహితమైనటువంటిది అయిన స్వకీయమైనటువంటి ఆత్మబోధ అనే అమృతము ఒక్కదాని చేతనే ఈ ఆత్మదేవుడు పూజింపబడుతూ ఉన్నాడు అని చెబుతూ అంతఃకరణమున ఉన్నట్టే ఈ శుద్ధ చిన్మాత్రం యొక్క జ్ఞానము నిరంతరము కూడా కలిగి ఉండడమే గొప్ప ధ్యానము, గొప్ప పూజ అని చెప్పబడినది అని చెబుతూ యదనారతమందస్థ శుద్ధ చిన్మాత్ర వేదనం పశ్యన్ స్పృణన్ స్పృశింజిఘ్రాణస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణ నున్మిషన్ని శుద్ధ సంవిన్మయో భవేత్. అంటే ఈయన చూస్తూ ఉన్నా, వింటూ ఉన్నా, మరి తాకుచూ ఉన్నా, వాసన చూస్తూ ఉన్నా, తింటూ ఉన్నా, తాగుతూ ఉన్నా, నిద్రిస్తూ ఉన్నా, శ్వాస తీసుకుంటూ ఉన్నా, మాట్లాడుచూ ఉన్నా, శ్వాసను వదులుచూ ఉన్నా, గ్రహిస్తూ ఉన్నా మనుజుడు శుద్ధ చిన్మయుడై ఆత్మతో నిండిపోయిన వాడై ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే అని చెబుతూ ధ్యానోపహార ఏవాత్మా ధ్యానం హ్యస్య సమీహితం ధ్యాన సమర్థ్యంచ సమర్ఘ్యంచ ధ్యానమర్ఘ్యంచ పాద్యంచ శుద్ధ సంవేదనాత్మకం. అంతేకాదు, ధ్యాన సంవేదనం పుష్పం సర్వం ధ్యాన పరం విదుహు. ఇంకా కూడా ఎలాగంటే అసలు ధ్యానమే ఆత్మదేవునికి కానుక, ఆ ధ్యానమే ఆ దేవునికి ఇష్టమైనటువంటిది. శుద్ధ చిన్మయాత్మకమైనటువంటి ధ్యానమే అతని యొక్క అర్ఘ్యము కానీ పాద్యము కానీ, ధ్యానాభివ్యక్తమైనటువంటి చైతన్యమే నిజమైనటువంటి పుష్పం. ఈ ప్రకారంగా పూజ అంతా కూడా ధ్యానమే అని చెప్పబడుతూ ఉన్నది. ఇంకా కూడా వినాతేనే తరేణాయ మాత్మా లభ్యత ఏవనో ధ్యానాత్ ప్రసాదమాయాతి సర్వభోగా సుఖశ్రియః. అయమాత్మా మునే భుంక్తే దేహరూపో గృహే యథా. అంటే ఓ మునీంద్ర, అటువంటి ధ్యానము చే తప్ప ఇతరమైనటువంటి మరి దేని చేత కూడా ఈ ఆత్మ అనేటువంటిది ఎప్పటికీ లభించదు. ఇంకా అటువంటి ధ్యానము చేతనే మనుష్యులు మొదలైనటువంటి హిరణ్య గర్భాంతం వరకు కూడా కలిగిన సమస్త భోగాలతో సుఖ సంపదలతో కూడా ఉన్నటువంటి అన్నీ కూడా ప్రాప్తిస్తాయి. గృహమందు దేహరూపుడైనటువంటి మనుజుడు ఏ విధంగా భోగాలను సుఖాలను అనుభవిస్తూ ఉంటాడో అలాగే ధ్యానము చేత ప్రసన్నమైనటువంటి ఈ ఆత్మ కూడా అటువంటి సుఖ సంపదలను అనుభవిస్తూ ఉంటుంది అని చెబుతూ, ఏ విధంగా అంటే అంతరమున అయితే విశుద్ధమైన చిన్మాత్ర స్వరూపమున వెలయుచూ ఉన్నదే అయినా వస్తు రూపమున దర్శనము, శ్రవణము, స్పర్శనము, ఘ్రాణము, భోజనము, శయనము, స్వప్నము, నిశ్వాసము, సంభాషణము, త్యాగము మొదలైనటువంటి సర్వ సమయాల యందు కూడా ఆ విధమైనటువంటి విషయాన్ని గ్రహించి ఉండాలి అని చెబుతూ పరమాస్వాదముతో కూడుకున్నటువంటి విశుద్ధ ధ్యానము అనే అమృతంతోడనే ఈ ఆత్మేశ్వరుని అర్చించాలి. ఈ విధంగా ఇక ఇతరమైనటువంటి విషయాలను నశింపజేసుకోవాలి. ఆ పరిహారపూర్వకమైనటువంటి ధ్యానముతో ఏకాగ్రత ప్రయత్నమే చేయాలి. ఆ ఏకాగ్రత ప్రయత్నమే ఈ దేవుని యొక్క పూజా పుష్పము అయి ఉన్నది. అంటే ధ్యానమే ఈయన యొక్క పూజోపహారము, ధ్యానమే పూజా విధి, ధ్యానమే అర్ఘ్యము, ధ్యానమే పాద్యము. విశుద్ధ సంవిత్తు చైతన్యం అంతా కూడా ధ్యాన కుసుమమే. ధ్యానమొక్కటియే పూజోపకరణము అని గ్రహించాలి. ధ్యానము లేకపోతే ఈ ఆత్మదేవుని పొందజాలము. ధ్యాన బలము చేతనే ఆత్మస్వరూపాన్ని ప్రకాశము అనేటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. కాబట్టి ఓ సుమతి, ధ్యాన బలము చేతనే ఈ ఆత్మదేవుడు ప్రసన్నుడే దేహాభిమానాన్ని పూని భోగాలను అందుచూ ఉన్నాడు. కాబట్టి ఓ ముని, మూఢ వ్యక్తి కూడా 13 నిమిషాలు అంటే అత్యంతమైనటువంటి అల్పకాలము ఈ దేవుని అర్చించడానికి గోదాన ఫలాన్నే పొందుతున్నాడు. అలా అర్చించినట్లయితే అంటే అదే 100 నిమిషాలు గనక ఈ ప్రకారంగా ధ్యానము ద్వారా ఈ దేవుని అర్చించినటువంటి మనుజుడు అశ్వమేధ ఫలాన్ని పొందుతూ ఉన్నాడు. అశ్వమేధ యజ్ఞం చేస్తే ఎటువంటి ఫలితం పొందుతారో అటువంటి ఫలితాన్ని 100 నిమిషాలు అంటే ఈ ఆత్మదేవుణ్ణి ధ్యానం ద్వారా పూజించినటువంటి వారికి పొందేటువంటి ఫలం. అర్ధఘటికా కాలము ఈ దేవుణ్ణి పూజించినట్లయితే 1000 సహస్ర అశ్వమేధ ఫలాన్ని పొందుతూ ఉన్నాడు. ఘటిక కాలము అనేటువంటిది ఈ దేవుణ్ణి కనుక ధ్యానించారో ఆత్మసమర్పణము అనేటువంటి ఉపహారాన్ని అర్పించిన మనుష్యుడు రాజసూయ యాగం చేసినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నాడు. అంటే రోజులో సగం కాలం గనక పూజించినట్లయితే 1,00,000 రాజసూయ యాగాల ఫలితాలను ఫలితం పొందుతున్నాడు. దినమంతా కూడా ఒక రోజంతా ఇలాగే ధ్యానంతో ఈ యొక్క సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ దేవుణ్ణి, ఆత్మదేవుణ్ణి ధ్యానముతో పూజించాడనుకో, ఒక రోజంతా ఒక పగలంతా పరమ కైవల్యమే లభిస్తుంది. ఈ విధమైనటువంటి పరమదేవుని ధ్యానమే పరమయోగము అని చెప్పబడుతూ ఉన్నది. ఇది ఏ సర్వోత్తమమైనటువంటి క్రియ. ఇలాగా ఆత్మదేవుని బాహ్య పూజను గురించి నీకు నేను తెలియజేశాను. ఏ తత్ప్రవిప్రమ ఖితాగ విఘాత హేతుం యస్వాచరిష్యతి సురాసుర లోకపూగ తం వంద్య ఇష్యతి సురాసుర లోకపూగ ప్రాప్తాస్పదం జగతి మామివ ముక్తమాత్మం. ఏ మనుష్యుడైతే నిఖిల పాపహరమును పవిత్రమును అయిన ఈ పూజను క్షణకాలమైనా సరే శాంతమనస్కుడై ఆచరించాడో అతడు నాలాగానే ముక్తుడై ఆత్మపదాన్నే పొందుతాడు. ఓ స్వాత్మస్వరూప, సురాసురులందరూ కూడా అంటే రాక్షసులు దేవతలు అందరూ కూడా ఆయనను ఈ విధంగానే ధ్యానము ద్వారానే ఆత్మదేవుణ్ణి పూజిస్తూ ఉంటారు అని చెబుతూ శివస్యానంత చిన్మూర్తిర్బహిర్ధ్యానేన పూజనం జ్ఞానేన చ మహాపుణ్యం విముక్తి ఫలమీర్యతే. అనంత చిన్మూర్తి అయినటువంటి శివుని ధ్యానము చేత అర్చించడము, జ్ఞానము వలన కలిగేటువంటి పుణ్యము, ముక్తి ఫలము, దానిని గురించి ఈ యొక్క అంటే ఈ నిర్వాణ ప్రకరణము పూర్వార్ధమునందు బాహ్య పూజనము అనేటువంటి దానిని గురించి తెలియజేశారు. ఆ తర్వాత ఇంకా కూడా ఈశ్వరుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పావనం పావనానాం యద్యత్ సర్వ తమసాం క్షయః యదదానీం ప్రవక్ష్యేహమంతః పూజనమాత్మనః. ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు ఏమని, పవిత్రమైన విషయాలలో అత్యంతమైన పవిత్రమైనది, సర్వ విధాలైనటువంటి అజ్ఞానాలను కూడా నశింపజేసేటువంటిది అగు శివుని యొక్క అభ్యంతర పూజను గురించి తెలియజేస్తూ ఉన్నాను విను అని చెబుతూ ఈ పూజను శయనము, స్వప్నము, గమనము, స్థితి మొదలైనటువంటి సర్వ అవస్థలలో కూడా ఆచరింపవచ్చు. ఈ పూజ కూడా ధ్యానాత్మకమే. ఇది కూడా ధ్యానంలాగానే ఉంటుంది. ఇది పడుకొని చేయవచ్చు, కలలోనూ చేయవచ్చు, నడుస్తూ చేయవచ్చు, స్థితి కలిగి ఉండి కూడా చేయవచ్చు. అంటే సర్వకాలముల యందు, సర్వావస్థల యందు, జాగ్రత్త స్వప్న సుషుప్తులలో కూడా ఈ అవస్థలలో కూడా ఆచరింపవచ్చు. ఈ పూజ కూడా ధ్యాన సమానమే అని చెబుతూ ఈ పూజ యందు నిత్యము కూడా శరీర స్థితుడైనటువంటి స్థితుడగు సర్వ శరీరాల యందు నిక్షిప్తమైనటువంటి పరమాత్మ దేవుణ్ణి పరమశివుని ధ్యానించాలి.
ఆయన బోధలు అన్నింటినీ కూడా తన సాన్నిధ్య మాత్రమునే కలిగిస్తూ ఉన్నాడు. ఆయనను ఆత్మస్థితునిగా గ్రహించు. అంతేకాదు, ఈ ఆత్మదేవుడు శయనించియే ఉండుగాక లేక లేచియే ఉండుగాక, అథవా వెళుతూ ఉండుగాక వచ్చుగాక, ఈయన అన్ని అవస్థలలోనూ పరిచింతనీయుడు. విపులములైనటువంటి భోగ సమూహాలను భోగించేటువంటి వాడు, త్యజించేటువంటి వాడు, బాహ్యములైనటువంటి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మొదలైనటువంటి విషయాలను అనుభవిస్తూ కార్యాలు అన్నింటికీ కూడా స్వరూపాన్ని కల్పించేటువంటి దేహలింగమున నిర్వికల్పమైనటువంటి శాంత రూపముతో వెలయుచూ ఉండేటువంటి వాడు అయిన ఈ ఆత్మదేవుణ్ణి మృదుమైనటువంటి పరికల్పితములైనటువంటి ప్రతిమూర్తులను త్యజించి వేసి యథాప్రాప్తమైనటువంటి స్వరూప జ్ఞానమున పూజింపవలయును. కాబట్టి ఈ ఆత్మ ప్రారబ్ధ కర్మ భోగాలు అనేటువంటి ప్రవాహమునబడి మాలిన్యాన్ని పొందినప్పటికీ కూడా విశుద్ధ ఆత్మబోధ రూపము అనేటువంటి స్నానమున పరిశుద్ధినే చెందగలదు. ఈ బోధోపచారము వలన ఆ బోధలింగాన్ని పూజింపాలి. ఈ విధంగా అంటే ఇలా గనక భావించడానికి శక్యము కాలేదనుకో, ఆకాశమండలాన్ని ప్రకాశింపజేసేటి సూర్యునిలాగానే భావించవచ్చు. ఇది కూడా విసుగును కల్పించిందనుకో, అప్పుడు చంద్రుడు అని భావించవచ్చు. ఆ రూపమున ఉదయించినట్లు కూడా తలుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈయన ప్రాతిభాషిక పదార్థాల యందు కూడా ఈయన ఎక్కడెక్కడ అంటే సర్వము తానే అయి ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ప్రతిబింబించేటువంటి పదార్థాల యందు సంవిత్ రూపముతో జ్ఞాన రూపంలో వెలయుచూ ఉన్నాడు. కాబట్టి ఈ శరీర ద్వారాలు అనేటువంటి ముఖాల ప్రాణరూపమును కూడా ప్రవహిస్తూ ఉన్నాడు కదా. కాబట్టి ఈయన శబ్దము, శబ్దస్పర్శ రూపరస గంధాలు అనేటువంటి విషయరసాలను తన యొక్క ఆనందరసముతో కలిపి మధురమునరించి ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఈయన ప్రాణవాయువు, అపానవాయువు అనేటువంటి ప్రాణాపానములు అనే రథాన్ని అధిరోహించి ఉన్నాడు. గూఢుడై ఏది హృదయమునందు నిక్షిప్తుడై అతి రహస్యుడై హృదయ గుహయందు విశ్రమిస్తూ ఉన్నాడు. ఈయన జ్ఞానములు అన్నింటినీ కూడా గ్రహిస్తూ ఉన్నాడు. ఇంకా కర్మలకన్నింటికీ కూడా కర్త అయి ఉన్నాడు. భోగాలు అన్నింటికీ కూడా భోగించేటువంటి భోక్త అయ్యున్నాడు. స్మృతులన్నింటినీ కూడా స్మరించేటువంటి స్మర్త కూడా ఈయనయే అని చెబుతూ శరీరాలు అన్నింటినీ కూడా ఈయనయే ప్రకాశింపజేస్తూ ఉన్నాడు కదా. భావముల యందు అభావముల వలన కూడా ఈయనయే భావింపబడుచూ ఉన్నాడు.
అంటే విషయాలను భావించేటప్పుడు ఆయా భావాలకు కర్తగాను, ఎటువంటి చింత లేనప్పుడు పరిశేషించినటువంటి నిర్వికల్ప స్వరూపముగా కూడా గ్రహింపబడుచూ ఉన్నాడు కదా. అంటే ప్రకాశములు అన్నింటికంటే కూడా అధికంగా ప్రకాశించేటువంటి స్వరూపము కలిగిన వాడు, సర్వవ్యాపియు అయిన ఈ మంగళమయుని, ఈ శుభకరుణ్ణి ఈ విధంగా చింతించాలి అని చెబుతూ ఈయన కళారహితుడే అయ్యి ఉండి కూడా ఉపాధిని ధరించి ఉన్నాడు కాబట్టి కళాయుక్తుడే అయి ఉన్నాడు. శరీరవర్తి అయ్యి కూడా ఆకాశ విహారే అయ్యున్నాడు. అరంజితుడు అయ్యి కూడా ఆయన భోగిస్తూ రంజితుడే అయ్యున్నాడు. ఈయన యొక్క శరీరము నందు అంతటను కూడా వ్యాపించి ఉన్న ఈయన బోధస్వరూపుడు. ఈయన మనస్సు యొక్క మనన శక్తి యందు వెలయుచూ ఉన్నాడు. ప్రాణ అపానముల యందు ఉదయించుచూ ఉన్నాడు. హృదయము, కంఠము, తాలువులు మధ్య ప్రదేశంలో ఒప్పారుచూ ఉన్నాడు అని చెబుతూ, అంటే భ్రూనాసాపుటముల మధ్య చేరిస్తూ ఉన్నాడు. భ్రూ అంటే భ్రూమధ్య స్థానము, నాసాగ్రానికి పైన ఉన్నటువంటి తాలువు అనేటువంటి మధ్య ప్రదేశంలో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఏ విధంగా హృదయము అంటే శిరో ప్రదేశము, ఆ యొక్క మాడు శరీరం తల యొక్క మాడు ప్రదేశము, కంఠానికి ఈ మధ్యలో అంటే తల పైన కంఠముకి మధ్యలో ఉన్నటువంటి స్థానమునందే ఈ నాసాపుటాల ఎందు మధ్య కూడా ఆయన చరిస్తూ ఉన్నాడు. అంటే ఈయన శైవశాస్త్రాలలో చెప్పబడినటువంటి 36 తత్వాలకు కూడా ఆవల వెలయుచూ ఉన్నాడు. కలవికరణి మొదలైనటువంటి కళలు ఉన్నవి కదా, ఆ కళలను ఉన్మని, మనోన్మని మొదలైనటువంటి స్థితులను అంటే సవికల్ప సమాధిని కూడా దాటుచూ ఉన్నాడు. శబ్దము మొదలైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నవో అవన్నీ సృష్టిస్తూ ఉన్నాడు. మనస్సు అనే పక్షిని పరిచాలితమే చేస్తూ ఉన్నాడు. ఈయన యొక్క వాచ్యము, లక్ష్యము, వాక్కు యొక్క పదాలు ఈ రెండింటి యందు కూడా అంటే వాచ్యము కానీ చెప్పేది, లక్ష్యము అంటే గమ్యము కానీ, ఈ రెండు వాక్పదాల రెండింటి యందు కూడా ఈయన చరిస్తూనే ఉన్నాడు. నువ్వు ఏ విధంగా అంటే నువ్వులకి అన్నింటి యందు కూడా నూనె ఉన్నట్లుగానే, నువ్వులలో నూనె ఎక్కడ ఉన్నది అంటే నువ్వంతా నూనె, అలాగనే ఈయన సర్వ శరీరాల యందు కూడా వెలయుచూ ఉన్నాడు. కళాకలంకరహితం కఠినం చ కళాగణైః ఏకదేశే సుహృత్పద్మే సర్వదేహే చ సంస్థితం. ఈయనకు కళలను కళంకము లేకున్నను కూడా అంటే పంచభూత సమ్మిళితమైనటువంటి ఆకాశవాయువు అగ్నిజల పృథ్వులతో సమ్మిశ్రితమైనటువంటి స్థూల రూపాన్ని దాల్చి కూడా కాఠిన్యమును అనగా మూర్తిని పరిగ్రహిస్తూ ఉన్నాడు.
అని చెబుతూ ఈయన సర్వదేశాల యొక్క అంటే సర్వదేహాల యొక్క దేహాలలో కూడా వెలయుచూ ఉన్నప్పటికీ కూడా మరి ఆ హృదయ పద్మమున ఒక మూల వెలయుచూ ఉన్నాడు అని చెబుతూ ఇతనికి దృశ్యరూపము అనేటువంటి కలంకం ఉన్నదా? లేదు. లేకపోయినప్పటికీ కూడా పంచభూత సమ్మిళితమైన స్థూల రూపాన్ని ధరించాడు. కాఠిన్యాన్ని అంటే మూర్తిత్వాన్ని పరిగ్రహిస్తున్నాడు. ఇంకా సర్వదేహాలయందు కూడా వెలయుచూ ఉన్నప్పటికీ కూడా ఆ హృదయ పద్మము అనే దాని యందు ఒక మూల ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ చిన్మాత్రమమలాభాసం కళాకళ కళాకల సకల్పనం ప్రత్యక్ష దృశ్యం సర్వత్రా స్వానుభూతి మయాత్మకం. ఇంకా కూడా ఈయన పవిత్రమైనటువంటి ప్రకాశ స్వరూపుడే అయ్యుండి కూడా కళలను కల్పిస్తూ ఉన్నాడు. అనుభూతి స్వరూపంలో సర్వత్రా కూడా ప్రత్యక్షమే అవుతూ ఉన్నాడు అని చెబుతూ ఎలాగంటే ఈయన పవిత్రమైనటువంటి చిన్మాత్ర ప్రకాశ స్వరూపుడే అయ్యుండి కూడా దృశ్యరూప కళలను కల్పిస్తూ ఉన్నాడు. ఇంకా అనుభూతి స్వరూపంలో సర్వత్రా కూడా ప్రత్యక్షంగానే అగుతూ ఉన్నాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.